idtv మన ఉనికి మన వాణి.
భారతదేశంలో ఇప్పుడు వస్తున్న హార్ట్ ఎటాక్ చూసుకుంటే యాభై శాతం యూత్కి ఎక్కువ హార్ట్ ఎటాక్ వస్తుంది. మొన్న మన తెలంగాణలో చూసుకున్న వరుణ్ అదే పరిస్థితి. మొన్న అంతకుముందుకు కర్ణాటకలో చూసుకున్న కాలేజ్లో ఫేర్వెల్ పార్టీలో ఒక స్పీచ్ ఇస్తున్న అమ్మాయి కూడా సడన్గా స్పీచ్ ఇస్తూ కింద పడిపోయింది. రాజస్థాన్లో కూడా ఒక అమ్మాయి హల్దీ ఫంక్షన్లో డ్యాన్స్ చేస్తూ పడిపోయింది. ఇప్పుడు మొత్తం భారతదేశంలో ఆర్టికల్స్ కూడా మనకు రావడం జరిగింది. ఎక్కువ శాతం చూసుకున్నట్టయితే కరోనా తర్వాత ప్రతి ఒక్కరూ నైంటీ పర్సెంట్ యూత్ మీద ఎఫెక్ట్ పడుతుంది. మన భారతదేశంలో, ప్రపంచం మొత్తంలో భారతదేశానికి ఒక స్పెషలైజేషన్ ఉంది, భారతదేశంలో యూత్ ఎక్కువ అని చెప్పేసి. దాంతోపాటు చూసుకున్నట్టయితే ఎక్కువ శాతం హార్ట్ అటాక్లు వచ్చేది ఫిఫ్టీ పర్సెంట్ యూత్కే వస్తున్నాయి. వీటన్ని నివారించడం ఎలా? వీటన్ని రావడానికి కారణం ఏంటి? వీటన్ని రావడానికి మెయిన్ కారణం mental stress, work pressure, family tensions, బయట చెడు తిరుగుళ్ళు, సిగరెటు, మందు, రకరకాల డ్రగ్స్ అలవాటు, వీటన్నిటి కారణమవుతుంది. మరికొంతమంది ఎలాంటి అలవాటు లేని అమ్మాయిలు కూడా చనిపోతున్నారు కదా. ఒక మన కరోనా తర్వాత కొద్ది రోజులకు కొంత మెడిసిన్ ఇచ్చారు, దానికి దీనికి కరోనాకి ఇంకా జరగొద్దని చెప్పేసి, దాని తర్వాత ఆ మెడిసిన్ వల్ల కొంత జరిగింది అని చెప్పేసి, దానివల్లనే ఇంపాక్ట్ ఎక్కువ పడింది అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అవాస్తవం అని చూసుకునే విషయాన్ని పక్కన పెడితే, కొంతమందికి చిన్న ఏజ్లో పెళ్ళిళ్ళు అవుతున్నాయి. థర్టీలో పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు టూ త్రీ ఇయర్స్లోనే మెంటల్ స్ట్రెస్కి గురై చనిపోతున్నారు. వీటన్నిటికీ మెయిన్ ప్రధాన కారణం ఎక్కడ పోయినా సరే హాస్పిటల్లో, ప్రతి హాస్పిటల్లో చూసుకున్నట్టయితే హార్ట్ ఎటాక్, స్ట్రోక్. కొంతమందికి ఎయిటీ పర్సెంట్ హోల్స్ బ్లాక్ అయినా సరే స్ట్రోక్లో, హార్ట్లో ఏమవ్వట్లేదు, చిన్న స్ట్రోక్ వస్తుంది, స్టంట్ కానీ క్లియర్ అవుతుంది. కొంతమందికి ఒక్కసారి వన్ టైం స్ట్రోక్ రాగానే చనిపోతున్నారు. దీనికి కారణం వెదర్ చేంజెస్. వీటన్నిటికీ రాకుండా నివారించాలంటే మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలి, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండాలి. ప్రతి ఒక్కరూ మార్నింగ్ సూర్యోదయం కంటే ముందు లేచి మినిమం వ్యాయామం చేస్తూ, మినిమం ఎక్సర్సైజ్ చేస్తూ, సొంతంగా చేస్తూ, పార్క్కి వెళ్ళి ఏమైనా చేసుకోవడం అంటే చేస్తే బాగుంటుంది. ఇది ఇంకా బాగా చూసుకున్నట్టయితే ఇది ఊర్లల్లో రేటింగ్ తక్కువ ఉంది, టౌన్స్లలో రేటింగ్ ఎక్కువ ఉంది. ఇది యూత్ మార్నింగ్ లేచి వ్యవసాయం చేసి మార్నింగ్ టైంలో ఎవరైతే ఉన్నారో వీళ్ళకి దీనిపైన ఇంపాక్ట్ తక్కువ పడుతుంది. ఎప్పుడైతే హైదరాబాద్లో ఉంటూ IT sector కానీ ఇంకా రకరకాల విద్య అభ్యర్థించే వాళ్ళకు స్టూడెంట్స్ కూడా ఇంపాక్ట్ ఎక్కువ పడుతుంది. కానీ మార్నింగ్ లేచి పల్లెటూరులో వర్క్ చేసుకొని వాళ్ళకు ఉండే వాళ్ళకి ఇలాంటి స్ట్రెస్ లేదు. సొంత వాళ్ళ వాళ్ళ తప్పిదాల వల్ల వాళ్ళు చేసుకుంటున్న దానిపైన ఉంది తప్ప ఇలాంటిది పల్లెటూరులో జరగట్లేదు. టౌన్స్లో మాత్రం, సిటీలో మాత్రమే జరుగుతున్నాయి ఇలాంటివి. వీటన్ని నివారించాలంటే మీ చేతిలోనే ఉంటుంది. స్ట్రెస్ తక్కువ తీసుకోండి, సిగరెట్స్ తాగడం కానీ, మందు తాగడం కానీ, ఇంకా రకరకాల ఆల్కహాల్ తీసుకోవడం కానీ, నైట్ కల్చర్కి ఎక్కువ అలవాటు పడడం కానీ, ఇవన్నీ ప్రధాన కారణం అని చెప్పేసి మనకు హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం కొంతమంది డాక్టర్స్తో మాట్లాడినా సరే ఫస్ట్ స్ట్రెస్, వర్క్ ప్రెషరు, దాంతోపాటు మార్నింగ్ ఏదైతే డి విటమిన్ ఉందో అది ఎవరు బాడీకి తగలట్లేదు, మార్నింగ్ వ్యాయామాలు లేవు, పొద్దున్న సాయంత్రం దాకా ఏసీలో ఉండడం, కాలుష్యం తిరగడం, దాని తర్వాత సిగరెట్, మందు, రకరకాల అలవాట్ల వలన ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి డాక్టర్ స్పెషల్గా దీనిపైన గట్టి వాదన వినిపిస్తున్నారు. మీరు మారండి, ఇది కాదు కల్చర్, ఇది కాదు, చిన్న ఏజ్లో హార్ట్ అటాక్లు వస్తున్నాయి, చిన్న ఏజ్లో చాలా డిసీజెస్ వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికైనా జనాలు మారుతారని చెప్పేసి కోరుకుందాం. ఇప్పటికైనా కొద్ది చేంజెస్ రావాలని కోరుకుందాం.